కొద్దికొందరి దేవాలయంలో ఉంటున్న అన్నవరం వేరవైపు సత్యనారాయణ స్వామివారి వార్షిక కళ్యాణోత్సవాలు మే నెల పద్దెనిమిదవ తేదీన ప్రారంభమై ఇరవై నాలుగో తేదీతో ముగిస్తున్నాయి పద్దెనిమిదవ తేదీ స్వామివారి ఎదురుపూరు ఉత్సవం ఈ ఉత్సవాలు ప్రారంభమవుతాయి ప్రధాన ఘట్టమైన స్వామివారి కళ్యాణం పంతొమ్మిదవ తేదీ సాయంత్రం తొమ్మిదిన్నర గంటల నుంచి పదకొండు గంటల వరకు జరుగుతుంది ఆ తదుపరి ఇరవై రెండవ తేదీన రథోత్సవం ఇరవై మూడవ తేదీన శ్రీ స్నానం ఇరవై నాలుగవ తేదీన శ్రీ పుష్పయాగం జరగనున్నాయి ఇది ఈ ఉత్సవాల్లో ప్రధాన ఘట్టాలు ఈ సందర్భంగా పెద్ద ఎత్తున వచ్చే భక్తులను దృష్టిలో పెట్టుకుని అన్ని సౌకర్యాలు కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది మంచినీటి వసతి కానీ రవాణా సదుపాయం కానీ అదేవిధంగా భక్తులందరూ భీక్షగా కళ్యాణం సమయంలో పల్ డీ ఏర్పాటు చేయడం కానీ భక్తులు సుమారు పదివేల ప్యాకెట్లు భక్తులకు తలంబ్రాలు ఉచితంగా పంచడానికి వెయ్యి రౌంటులు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది అదేవిధంగా ఎన్ని రోజులు కూడా సాయంత్రం కొండ గ్రామోత్సవాలు జరగనున్నాయి ఆ గ్రామోత్సవాల్లో ప్రధాన ఆకర్షణగా మొదటిసారిగా ఈసారి కొత్తగా నిర్మాణం చేసిన స్వామివారి రథంతో రథోత్సవం జరపనున్నాం ఇరవై రెండవ తేదీ సాయంత్రం ఈ అన్ని గ్రామోత్సవాల్లోనూ కూడా ప్రత్యేకంగా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా కొండ పైన కొండ కింద దేవస్థానం జూనియర్ కాలేజ్ గ్రౌండ్లోనూ కూడా ప్రత్యేకంగా వేదికలు ఏర్పాటు చేసి మన సాంప్రదాయాన్ని ప్రతిబింబించే విధంగా ప్రత్యేకంగా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది ప్రత్యేకంగా ఈ కళ్యాణ ఘట్టం కోసం ప్రత్యేకంగా విద్యుత్ అలంకరణ రూపాలంకరణ కూడా వైభవపేతంగా చేయబోతున్నాము అదేవిధంగా మంచి వసతి పారిశుద్ధ్య వస్తే కూడా ప్రత్యేకంగా చేస్తూ ఉన్నాం ఈ ఏర్పాట్లలో దేవస్థానంతో పాటుగా రెవెన్యూ పోలీస్ గ్రామ పంచాయతీ ఈ విధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఫైర్ సర్వీసెస్ డిపార్ట్మెంట్ మెడికల్ మెడికల్ అండ్ హెల్త్ ఇలా అన్ని డిపార్ట్మెంట్లు కూడా తమ ముందు పాత్ర పోషిస్తూ ఉన్నాయి అన్ని డిపార్ట్మెంట్లు సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది సో